అండి, Nenu mi Maddukuri నానమ్మనండి. ఈరోజు మరొక వంటతోటి మీ నానమ్మ మీ ముందుకు వచ్చేసింది. చాలా హెల్దీ ఫుడ్ అండి, నేరేడు పండు లడ్డు. నేరేడు పండు కుడుములని కూడా మా భాషలో చెప్పొచ్చు. మీరు చూపించే ఆదరాభిమానాలకి నానమ్మ మీకు ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఒక లైక్ రూపంలో, ఒక కామెంట్ రూపంలో నానమ్మ ఛానల్ని బ్లెస్ చేయమని నానమ్మ అడుగుతోంది. మీరు చూపించే ఆదరాభిమానాలను బట్టి నేను మరిన్ని వంటలతోటి మరింత ఎనర్జెటిక్గా మీ ముందుకు రాగలను. ఇప్పుడు నేను ఇది స్టీమర్ అండి, చాలా మంచి స్టీమర్ అండి, భలే కుక్ అవుతుంది. నేను స్టీమర్లో పెట్టుకుని ఇలా కుక్ చేసుకుంటాను అనమాట. కూరగాయలు అవి ఉడకబెట్టుకుని తినొచ్చు, చక్కగా ఉంటుంది. లడ్డూలండి, నేరేడు పండు లడ్డూలు నచ్చినాయా? పోతే ప్రాసెస్కి వెళ్ళిపోదాం పదండి. మరి మీరు కూడా రెడీ చేసుకుందరు కానీ పావు కేజీ నేరేడు పళ్ళు తీసుకున్నాను. పావు కేజీ నేరేడు పళ్ళు కూడా ఇలా చాకుతో కట్ చేసి గింజల్ని సపరేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా సపరేట్ చేసి పెట్టుకుని మొత్తం ఈ నేరేడు పండ్లు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మొత్తం ముక్కలన్నీ కూడా బ్లెండర్ జార్లో వేసేసుకోవాలి. బ్లెండర్ జార్లో వేసుకుని ఒక్క రెండు మూడు నిమిషాలు వదిలేస్తే భలే జ్యూసీ జ్యూసీగా జ్యూస్ బాగా స్కిన్ నలిగిపోయి మెత్తగా పేస్ట్ లాగా రెడీ అవుతుంది. దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టుకుందాం. కొబ్బరికాయ ఫ్రెష్ కొబ్బరికాయతో చేసుకుంటే భలే ఉంటుందండి. ఇప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టుకుని ఇలాగ చిన్న చెక్క తీసుకుందాం అన్నమాట. నేను చాలా చిన్న చెక్క తీసుకున్నాను. తీసుకుని ఇలా కొబ్బరి కోరుకునే దాంతో కోరుకుంటే కొబ్బరి నూజు భలే ఉంటుందండి. ఇప్పుడు మనం ముక్కలు కోసేసి మిక్సీలో వేస్తే ఒక రకం టేస్ట్, ఇలా మనం కొబ్బరి కోరుకునే దాంతో కోరుకుని కొబ్బరి నూజు చేస్తే ఒక రకం టేస్ట్, రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి టేస్ట్లు. టేస్ట్ బట్టలు మనకు కరెక్ట్గా చెప్తాయండి మనం చేసిన పదార్థం ముందుది ఎలా ఉంది, వెనకది ఎలా ఉంది అని. ఇలా నైస్గా కోరేసాను. నైస్గా కోరేసి ఇప్పుడు పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకోవాలి. ఒక కప్పు కొబ్బరి కూర, ఒక కప్పు కొబ్బరి కూరకి ముప్పావు కప్పు బెల్లం అన్నమాట. ఆర్గానిక్ బెల్లం, పెద్దగా స్వీట్ ఉండదు ఇది. లేకపోతే అరకప్పు సరిపోతుంది. నేను స్వీట్ ఉండదు కాబట్టి ముప్పావు కప్పు వేసాను. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. హ్యాండ్తో ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు పొయ్యి అంటించుకోవాలన్నమాట. పొయ్యి అంటించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇలా చక్కగా రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఇలా చెయ్యి ఎడవకుండా తిప్పుకుంటూ ఉంటే మొత్తం బెల్లం అంతా కరిగిపోయి కొబ్బరి నూజు రెడీ అవుతుంది. చెయ్యి ఎడవకుండా తిప్పుకుంటానే ఉండాలి. మనం తిప్పుకునే దాన్ని బట్టే మన పదార్థం టేస్ట్ చెప్తుందన్నమాట. మనం వండుకునే వంట ఏదైనా సరే మనం వండిన విధానమే మనకు రుచి వస్తుంది. ఎప్పుడూ కూడా చెయ్యి ఇడవకూడదు, అలా తిప్పుకుంటానే ఉండాలి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇలా తిప్పుకుంటా ఉన్నాను. ఇప్పుడు రెడీ అయిపోయింది. పొయ్యిని సిమ్లో పెట్టి రెండు చిటికలు, రెండే రెండు చిటికలు మనం యాలక్కాయల పొడి వేసుకున్నాం. తక్కువ పదార్థం కాబట్టి రెండంటే రెండు చిటికలు వేసుకున్నాను అంతే. మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకుని ఈ లోపల చల్లారుతూ ఉంటుందన్నమాట. దీన్ని పక్కన పెట్టుకుంటే నానమ్మ చేసే ప్రతి వంట కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది, తక్కువ మసాలా ఎక్కువ రుచి. ప్రాసెస్లోకి వెళ్దాం. మళ్ళీ మూకుడు పెట్టుకున్నాను. మూకుడు పెట్టుకుని రెండు స్పూన్లు గీ వేసుకుంటున్నాను. ఇలా రెండు స్పూన్లు గీ వేసుకుని ఒక టీ గ్లాస్ తోటి టీ గ్లాసుడు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. ఈ బొంబాయి రవ్వని ఒక గ్లాసు రవ్వని అందులో పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టి పొయ్య చెయ్యి ఇడవకుండా తిప్పుకుంటూనే ఉండాలి. చెయ్యి ఇడిచామా మాడుతుంది. చెయ్యి ఇడవకుండా మనం చేసుకునే వంట ఎప్పుడు కూడా మనం చెయ్యి వదలకుండా ఇలా చేసుకుంటూ ఉంటే చాలా చాలా రుచి వస్తుందండి ఆ వంటకి. ఇది మాత్రం నిజం, నమ్మాలి. ఇలా చెయ్యి వదలకుండా ఇలా వేయించుకున్నాను. రెండు నిమిషాల పాటు వేగిపోయింది. వేరే బౌల్లోకి ఇలాగా ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం నేరేడు పండు జ్యూస్ చేసుకుని ఇందా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ జ్యూస్ని ఒక గ్లాస్ అయ్యింది. ఏ గ్లాస్ అయ్యిందో ఆ గ్లాసు సూజీ రవ్వ గ్లాస్ తోటి గ్లాసు అయ్యింది. సూజీ రవ్వ పోసుకున్నాను కదా, అదే గ్లాసు అయ్యింది. ఆ గ్లాస్ తోటి నేను ఒక గ్లాసు జ్యూస్ పోసుకున్నాను, ఇంకొక గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను. జార్లో ఉన్నటువంటి నేరేడు పండు కూడా అందులో గ్లాసు వాటర్ తోటి కడిగి పోసేసాను అన్నమాట. ఇలా ఒకటికి రెండు బొంబాయి రవ్వకి నీళ్ళు. ఇప్పుడు కొంచెం రవ్వ ఉండగట్టకుండా ఉండడం కోసం ఒక అర స్పూను గీ వేసాను. గీ వేసుకుని బాగా ఇలాగా మరగబెట్టుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేము హై ఫ్లేము చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నేను హై ఫ్లేమ్ పెట్టాను. రవ్వ వేసేసాక సిమ్లో ఫ్లేమ్కి వచ్చేయాలన్నమాట. రవ్వ వేసుకునే ముందు లో ఫ్లేమ్కి రావాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను నేను. ఇప్పుడు బాగా మరుగుకి వచ్చింది, బాగా మరగాలి. ఇప్పుడు నేను లో ఫ్లేమ్కి వచ్చాను. లో ఫ్లేమ్లోకి వచ్చేసి రవ్వ వేసుకుంటున్నాను. రవ్వను ఒకేసారి వేయకూడదు, కొంచెం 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 కొంచెంగా ఇలా పోసుకోవాలన్నమాట. ఇలా పోసుకుంటే రవ్వ ఉండలు కట్టమన్నా కట్టదు. ఇలా కొంచెం కొంచెంగా పోసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉండాలి పొయ్యి. మనం ఈ రవ్వ ఉడికిదాకా దింపుకునేదాకా కూడా ఇక లో ఫ్లేమ్లోనే ఉంచండి పొయ్యిని. పొయ్యిని అసలు సేమ్ చెయ్యొద్దు. ఇలా లో ఫ్లేమ్లో చేసుకున్నామంట చాలా బాగుంటుంది. మీరు ఇలాగా అడుగు మాడకుండా ఉంటుందన్నమాట. అలా లో ఫ్లేమ్లో పాంకుంటానే ఉండాలి అట్లగాడితోటి. ఇలా పాంకుంటా తిప్పుకుంటా చెయ్యి ఎడవనే ఎడవకూడదు. ఒక పక్క మూకుడు పట్టుకుని ఒక చేత్తోటి ఇంకొక చేత్తోటి ఇలా తిప్పుకుంటా ఉండాలి. అప్పుడు మూకుడు కదలకుండా ఉంటుందన్నమాట. గట్టిగా ఉండటం వల్ల నేను పట్టుకున్నా కూడా మూకుడు కదులుతూనే ఉంది. చూడండి, రెడీ అయిపోయింది. తీసుకుని రెండు పక్కన పెట్టినాను. ఓ పక్కన కొబ్బరి నూనె చల్లారింది. ఇలా పెద్ద నిమ్మకాయ అంత తీసుకుని ఇలాగా ఒక స్పూను కొబ్బరి నూనె పెట్టుకుని ఇలాగ క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేస్తే బాల్లా రెడీ అవుతుంది. మొత్తం అంతా ఎక్కడా కూడా లోపల కొబ్బరి నూనె కనిపించకుండా అలాగా క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసి ఇలా నున్నగా బాలు పక్కన పెట్టుకోవాలన్నమాట. చేతికి కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకుంటే మనం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా పెద్ద నిమ్మకాయలాగా తీసుకుని మొత్తం అన్నీ కూడా ఇలాగే కొబ్బరి నూనె పెట్టుకుని ఒక్కొక్క స్పూన్ కొబ్బరి నూనె పెట్టుకుని అలా క్లోజ్ చేసేసుకుని బాల్స్ రెడీ చేసేసుకోండి. కుడుములు రెడీ అయిపోతాయి. నేను లెంగ్త్ అవుతుందని మీకు నేను అన్నీ చూపించట్లేదు. మొత్తం అన్నీ కూడా ఇలాగే రెడీ చేసేసుకోండి. చాలా బాగుంటాయి, చాలా హెల్తీ కూడా. మనం ఇవి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పది రోజులున్నా అలాగే ఉంటాయి. గట్టి పడవు, స్వెట్టింగ్ రాదు, మెత్త మెత్తగా భలే ఉంటాయండి. నేను ఎప్పుడు నేరేడు పండ్లు సీజన్ అయిపోతుంది అన్నప్పుడు ఇలాగే చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో నానమ్మకి తెలియచేయండి. మీరు చేసే కామెంట్స్, చేసే లైక్లే నానమ్మకి మరింత ఎనర్జీని ఇస్తాయి. ఇది మాత్రం గమనించాలి. నానమ్మ చేసే ప్రతి వంట కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. తక్కువ సమయంలో తక్కువ మసాలా, ఎక్కువ రుచి అన్నమాట. ఎక్కువ స్టెయిన్ అవును, ఈజీ ఈజీగా చేసేస్తాను. ఇప్పుడు బాల్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. మీతో మాట్లాడుతూ చేసేసాను. ఇప్పుడు నేను స్టీమర్ పెట్టుకున్నాను. స్టీమర్ పెట్టుకుని రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను అడుగుని. పైన ఇలాగ బాల్స్ అన్నీ పెట్టేసుకుంటున్నాను. నాకు ఒక థర్టీన్ బాల్స్ అయినాయి. ఒక చిన్న కొబ్బరి చిప్పకి, ఒక గ్లాసుడు సూజీ రవ్వకిను. అంతేనండి, పావు కేజీ నేరేడు పళ్ళు. చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఒక డిఫరెంట్ స్వీట్ అండి. ఎంత బాగా ఇష్టపడతారో ఇంట్లో ఇలా చేసి పెట్టండి. ఐదు నిమిషాలు స్టీమ్ చేయండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి స్టీమ్ చేయండి. అప్పుడు మనకి కుడుములకి తడి అంటుకోదు. ఇలా ప్లేట్ పెట్టి ఇలా తిరగేసేయండి. లేకపోతే కుడుములు ఒక్కొక్కటి చేత్తో తీయాలంటే చితుకుపోతాయి, చేయి కాలుతుంది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి అమ్మా. లైకులు మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ లైక్లు, మీ కామెంట్సే నానమ్మకి ఎనర్జీ బూస్టింగు.